మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Joint action.
కానీ తెలంగాణ ఉద్యమంలో ఆత్మీయ ఆలింగనాలు, ఆత్మీయ బంధనాలు, లెఫ్ట్ రైట్ ఒకటై కూడా ఒకే వేదిక మీద పోరాటం, ఇవన్నీ కొత్త కొత్త పుంతలు.
కరెక్ట్. అంటే ఒక ఐక్యతనికి తెలంగాణకు సింగిల్ సెంటిమెంట్, నా తెలంగాణ కోటి రత్నాన వీళ్ళు అంటాం కదా. సో ఆ తెలంగాణ సెంటిమెంట్ని మొత్తం ప్రజలందరినీ ఏకం చేసిన ఘనత. మేము సకల జనుల సమ్మె చూసాం. మేము పిలిపిస్తే what we are after all an employees leader కొన్నాం. మేము పిలిపిస్తే ఆ రోజుల్లో తెలంగాణ పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంది.
అవును
ఒక్క చిన్న చీమ చిటుకుమనే వాతావరణం సృష్టించబడ్డది. ఒకానొక సందర్భంలో మేము రాస్తారోక పిలిపిస్తే 2 కోట్ల మంది రోడ్ల మీదకి వచ్చిన సంఘటన. అంటే కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు, భాషలు లేవు, ఐక్యంగా నడిపినటువంటి ఘనత శాంతియుత పోరాటం అది. సో హిస్టరీలో, వరల్డ్ హిస్టరీలో this was one of the important event in the world.
అవును.
So definite అది ఎవరైనా చరిత్ర రికార్డ్ చేస్తాం. సో అట్లాంటి వాతావరణం ఎందుకు వచ్చింది తెలంగాణలో? పార్టీలకు అతి లెఫ్ట్ లేదు, రైట్ లేదు, మిడిల్ లేరు, అందరూ కలిసి, కులం లేదు, వర్గం లేదు, ఉన్నత వర్గం, అందరూ ఒక వేదిక మీదకి రావడమే తెలంగాణ యొక్క బలం. దురదృష్టం ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఈ బలాన్ని కొనసాగించాల్సి ఉండే. ఎక్కడో మూలాలు, ఎక్కడో బీజాలు పడ్డే క్రమంలో, అంటే తెలంగాణ స్వయం పాలనలో కేసీఆర్ గారు ఉద్దేశపూర్వకంగా చేసారా, దురుద్దేశపూర్వకంగా చేసారా, ఆయన కొంత అందరినీ కలుపుకొని, మీరు ఇంతకుముందు కోదండరామ్ గారిని ఎందుకు కలుపుకోపోలేదని, అందరినీ కలుపుకొని పోయింటే ఇవాళ కేసీఆర్ గారికి ఇవాళ ఈ దుస్థితి వచ్చేది కాదు. ఇవాళ ఆయన ఫామ్ హౌస్కి పరిమితమైన నాయకుడు కాదు, ఆయన తెలంగాణ ఐకాన్. ఆయన ఎందుకు ఓటమి పాలయ్యాడు 10 ఏళ్ళ తర్వాత? ఎందుకు ఉద్యమకారులని దూరం పెట్టుకున్నాడు? ఎందుకు కోదండరాం లాంటి నాయకుని ఎందుకు దూరం పెట్టుకున్నాడు? ఎలాంటి తెలంగాణ ఉద్యమం కోసం పోరాడే వ్యక్తినటువంటి వందలాది వేలాది మంది లక్షలాది పిల్లల్ని, లక్షలాది కుటుంబాలని చేరదీయలేకపోయిండు. ఎక్కడో ఆయన మైండ్లో ఉంది. అది ఏమైపోయిందంటే ఆయన యొక్క విశాల దృక్పథాన్ని తన కుటుంబము, తన పిల్లలు, తన ఫ్యామిలీ వరకే పరిమితం చేసుకొని అందరికీ దూరం అయ్యిండేమో అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో చూస్తాం కదా, ఇప్పుడు ఆయన నివాసం ఉంది కదా, అధికారికంగా నివాసం, ఇప్పుడు దాన్ని ఏమంటావు, వీళ్ళ పేరు మార్చినట్టున్నారు, ఆ రోజు ప్రగతి భవన్.
అదే ప్రగతి భవన,
ఆ ప్రగతి భవన్ ఏమైంది? ప్రజలను కలవకుండా, నాయకులను కలవకుండా, ఉద్యమకారులను కలవకుండా, పోరాట యోధులను కలవకుండా ముళ్ళకంచెలు వేసుకొని తనకు తాను కేసీఆర్ గారు జైలు నిర్మించుకున్నాడు. ఆయన 10 ఏళ్ళు కుటుంబ ప్రగతి భవన్ తను తన పిల్ల తన జైలు అది.
కుటుంబ ప్రగతి భవన్.
నేను ఆయన జైలుగా చూస్తుందని. అరే ఇప్పుడు ఎవరితో సంబంధం లేని పెద్ద బంగ్లాలు ఉంటే ఏం జైలుకి ఇంకేమంటాం మన జైలు కాకపోతే? అది తను కలవడు, ఇంకొని రానియాడు, లోపలికి రాకపోతే ఏమంటాం దాన్ని? సో 10 ఏళ్ళు అట్లా ఆయన అధికారాన్ని అనుభవించాడు కాబట్టి వాళ్ళ బహుశా ఆయన ఫామ్ హౌస్లో ప్రశాంతంగా ఉన్నాడో లేదో తెలియదు. కానీ ఇది కాదు కేసీఆర్ గారి యొక్క స్థాయి. తన స్థాయిని తనే దిగరార్చుకొని వల్ల ప్రజల్లో చులకలైన వాతావరణం మనం చూస్తూ ఉన్నాం.
మీరు కేసీఆర్ గురించి లేవనెత్తారు కాబట్టి అడుగుతున్నా, ఆయనకి బయటకు రావట్లేదు ఎందుకని అది పెద్ద చర్చగా మారింది. ఏం చేస్తుంటారు సార్ ప్రగతి భవన్లో కేసీఆర్ గారు? ఆయనతో చాలా కాలం ట్రావెల్ చేసిన వ్యక్తిగా మీరు చెప్పండి.
అంటాం కదా, సమయం బాగాలేనప్పుడు కాము నోరు మూసుకొని ఉండాలనేది.
అంటే సహజంగా సార్ ఒంటరిగా ఉంటే పిచ్చెక్కిద్ది, నాలుగు గోడల మధ్య ఎవరితో సంబంధం లేకుండా ఉండాలంటే పిచ్చెక్కిద్ది. అందులో జనాల్లో ఉద్యమాల్లో తిరిగిన వ్యక్తికి ఇంకా పిచ్చెక్కిద్ది. అలాంటిది కేసీఆర్ ఆ ఫామ్ హౌస్లో ఏం చేస్తుంటారు అసలు?
ఆయన ఒంటరిగా ఉండడు అనుకుంటాం మనం, ఒంటరిగా ఉండాలని. పుస్తకాలు చదువుకోవడము, తనకి ఇష్టమైనటువంటి వ్యవసాయం చేసుకోవడము, లేకపోతే మ్యూజిక్ వినడము, ఆయన కావాల్సిన ఆత్మీయులను కలుసుకోవడం చేస్తాడు డెఫినెట్గా. సమయం కలిసి రానప్పుడు
ఎవరికి అపాయింట్మెంట్ ఎవడు అంటారు?
సహజమే కదా ఆయనది, కొత్తగా ఏం లేదు.
అంటే ఆత్మీయుని కలుస్తారన్నారు కాబట్టి నేను అడుగుతున్నా.
ఆయన పిలుచుకుంటాడు, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడు, కానీ ఆయన కావాల్సిన ఇష్టపడేటోళ్ళని పిలుచుకుంటాడు, మాట్లాడతాడు.
ఓకే.
సో సహజంగా కలిసి రాని టైంలో ఆయన మౌనం ఉంటాడు, కలిసి వచ్చే టైంలో దూకుతాడు. ఆయన యొక్క నైజం అది. తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా రోజులు మౌనంగా ఉంటాడు, మేము చూసినాం దగ్గరుండి. ఏదన్నా ఒక అందిపుచ్చే అవకాశం వచ్చింది అనుకో, దాన్ని పట్టుకొని మళ్ళీ ఎగురుతుంటాడు.
అంటే కేసీఆర్ దగ్గర నుంచి చూసినప్పుడు ఇవన్నీ కొత్త పాత విషయాలు అనిపిస్తుంది.
ఇది సహజంగా ఆయనకు సహజ నైజం అది. ఆయన పెద్దగా అలా మనం డిస్కస్ చేయాల్సిన అంశాలే కావు.
అయినా చెప్పండి.
మిగతా వాళ్ళకి కొత్తగా అనిపిస్తాయి, కానీ కేసీఆర్కి దగ్గరగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇందులో ఏం తేడా ఉంది, ఆయన ఎప్పుడు అట్లనే ఉంటాడు కదా అనిపిస్తుంది.
అంటే చాలామంది బయట అంటూ ఉంటారు ఆయన తాగి పండుకుంటాడని, బాగా తాగుతాడని. అది నిజమేనా సార్ అసలు?
అంటే ఒక వ్యక్తి మీద వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తి తెలంగాణ చదువుతారు. ఇప్పుడు ఆ మాటకు ఏ మాటకు ఆ మాట మాట్లాడుకోవాలన్నా, ఇవాళ ఇండియాలో second highest consumption of liquor in Telangana state, after I think after Arunachal Pradesh. Arunachal Pradesh తర్వాత liquor consumption highest liquor consumption Telangana state. Telangana స్టేట్కి సంబంధించి ఇంకో వినూత్నమైన క్యారెక్టర్ అంటామా, ప్రజల యొక్క అలవాట్లు అంటామా, కానీ కష్టం వచ్చినా గతంలో కళ్ళు అంటే ఈ ప్రాంతంలో కళ్ళు ఉండేది, కష్టం వచ్చినా కళ్ళు ఉండేది ఊళ్ళలో. చావుకు అదే, పుట్టుకకు అదే, పండగలకు అదే, పబ్బాలకు అదే. ఆ కల్చర్లో బాగా పోయింది. సో ఇది కొంత కళ్ళు అనేది మనిషి యొక్క శరీరానికి ఆ హెల్త్కి హాని కాదు. It's న్యాచురల్గా వచ్చినటువంటి ప్రోడక్ట్ అది. కానీ ఈ లిక్కర్ కన్జంప్షన్ ఉంది చూడండి, ఇది విపరీత ధోరణికి దారితీస్తూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందా లిక్కర్ రోజు? రెండే రెండు లిక్విడ్సే, ఒకటి పెట్రోల్, రెండు లిక్కర్. ఇవి రెండు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నడవ, దివాలా తీస్తుంది, ఇప్పటికే తీసింది.
<laughs>
సో గత ప్రభుత్వం కేసీఆర్ గారు కదా దీన్ని విచ్చలవిడిగా బెల్ట్ షాప్ల పేరుతోటి గ్రామాలకు విస్తరించారు. తద్వారా ఏంటంటే చాలా తీవ్రమైనటువంటి ప్రభావం తెలంగాణ ప్రజలపైన చూపిస్తుంది. అదే not only health issues, ప్రజల స్థితిగతులు మారిపోయినాయి. ఇవాళ కుటుంబాలు విచ్ఛిన్నమైనాయి. 8th class పిల్లాడు మేము డ్రింక్ అలవాటు పడి చూస్తామన్నా, ప్రారంభంలో డ్రింక్ అలవాటు పడ్డాడు, ఇప్పుడు ఆ డ్రింక్ సరిపోవట్లేదు వానికి, ఆ కిక్ ఎక్కట్లేదు. ఇప్పుడు ఏమైంది, డ్రగ్స్కి అలవాటు పడుతున్నాడు.
<laughs>
అది ఎంత ప్రమాదము!
అవును.
ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే స్థితిలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి.
అవును. అవును.
ఇది పాలకుల నిర్లక్ష్యం, పాలకుల యొక్క చాలా బాధ.
నిజంగా బాధపడాల్సిన పరిస్థితి.
తెలంగాణ మేము ఇట్లా కోరుకోలే. తెలంగాణ అనేది సహజంగా కళ్ళు తాగుతారంటే ఒక సంస్కృతిలో భాగం కావచ్చు. పంటలకు, అంటే పండగలకు, పబ్బాలకు, మంచికు చెడుకు కళ్ళు తాగుతారని ఒక సంస్కృతిగా చూడాలి. ఈ కళ్ళు మానేసారు, మందు కళ్ళు లేదు, కళ్ళు లేదు.
కళ్ళు మందైంది, మందు డ్రగ్స్ అయింది.
అది ఇప్పుడు ఇవాళ విచ్చలవిడిగా లిక్కర్ ఏరులై పారుతుంది, నీళ్లు దొరకాయి కానీ లిక్కర్ దొరుకుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది అభివృద్ధి సూచికగా మనం తీసుకోలేము, తెలంగాణ విధ్వంసానికి దారితీస్తుంది అది.
సార్, ఇప్పుడు తెలంగాణ వచ్చింది. మీ అధినాయకుడు, తెలంగాణ ఉద్యమ ఐకాన్‌గా మీరు చెప్తున్నటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత స్వామి గౌడ్కో పదవి వచ్చింది, శ్రీనివాస్ గౌడ్కో పదవి వచ్చింది, మంత్రి కూడా అయ్యారు. కానీ మీకెందుకు రాలేదు?
సరే, నేను ఒకరికో లక్ష్యం ఉంటుందన్న, నేను ఏ పదవుల కోసం ఆశపడలేదు, ఆకాంక్ష పడలేదు, పదవి కావాలని ఉరుతొలగలేదు.
అంటే వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంది, మీకున్న డిసడ్వాంటేజ్ ఏంది, మీకు ఎందుకు?
మేబీ కేసీఆర్ గారికి ఇంకో కోణం ఏంటంటే అంటారు, నేను దూరం ఉండి నేను I cannot give a certify but that కొంత ఎవరైతే మెచ్యూర్డ్గా తెలివితేటలు ఎక్కువ ఉంటే రాజకీయాల్లో ఎంకరేజ్ చేయరు అనేది అంటారు. బహుశా మరి ఆ కోణంలో నా నా సర్టిఫికేట్, నా నా పర్సనాలిటీ అట్లా కనిపించిందే ఏమో మరి ఆయనకు. సో అట్లా ఎవడైతే ఎక్కువ తెలివి ఉంటాడో, బాగా అన్నిట్లో పట్టు ఉంటుందో, నాలెడ్జ్ ఉంటుందో, రాజకీయాలు అది మైనస్ అంటారు. Maybe I may be in that category.
So మీ తెలివితేటలు
నాకు నేను పెద్దగా చెప్పట్లేదు, అట్లని మిగతా వాళ్ళు తక్కువ అని కూడా అనట్లేదు నేను. ఎవరి క్యాలిబర్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి పోరాటం వాళ్ళకు ఉంటుంది. బట్ నాలాంటి వాళ్ళకు, నాకన్నా ఒకవేళ మాలాంటి వాళ్ళని క్యాబినెట్లో ఉంచుకుని ఉంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మాలాంటి వాళ్ళని క్యాబినెట్లో కానీ ఆయన ఇప్పుడు ఎవరో మొత్తం నాశనమైన అంటే పూర్తిగా ఈ దుకాణం మూసేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను తెచ్చుకునే బదులు కేసీఆర్ లాంటి వాళ్ళని, మా లాంటి వాళ్ళని పెట్టుకునే ఉంటే ఇవాళ ఆయనకి దుస్థితి వచ్చేదా?
<laughs>
క్యాబినెట్లో ఎవరు ఉండాలి? కోదండరాం గారు, స్వామిగౌడ్, విఠల్ గారు, లేదా దేవిప్రసాద్, అందరినీ ఉద్యమ మల్లెపల్లి లక్ష్మి లాంటి ఉద్యమకారులని అందులో పెట్టుకుని ఉంటే, క్యాబినెట్లో ఉంటే, విద్యార్థి నాయకులు కొంతమంది కలుపుకొని, ప్రొఫెసర్స్ని కొంతమంది కలుపుకొని ఉండి ఉంటే నీకు ఇవాళ దుస్థితి వచ్చేదా? అధికారం కోల్పోయేవాడివా? ఎవరిని అనుకున్నారు? ఎవరైతే తెలంగాణ ఉద్యమం పైన రాళ్ళేసిండ్రో, ఎవరైతే తెలంగాణ నిన్ను ఇన్సల్ట్ చేశారో, ఎవరైతే ఉద్యమకాలంలో నీ పైన దాడి చేసారో వాళ్ళని నువ్వు అక్కడనే చేర్చుకున్నావు, మమ్మల్ని దూరం పెట్టినావు. కారణం ఏంది? వచ్చి వైరుధ్యం ఎందుకు అట్లా చేసుకున్నావు? అది ఆన్సర్ దొరకదు. ఎందుకు నువ్వు ఉద్యమకాలం దూరం పెట్టినావు కేసీఆర్ కూడా చెప్పలేడు నాకు తెలుసు. మీరు అడగండి ఏ టీఆర్ఎస్ నాయకునైనా, హరీష్ రావు నా ప్రశ్న అడగండి, కేటీఆర్ గారిని అడగండి, లేదా కేసీఆర్ ఏం చెప్తాడు? చెప్పలేడు.
ఆయన మనసులో ఏమైనా ఉండొచ్చు, ఎందుకంటే ఈ పోరాట యోధులను ఉద్యమకాలను పక్కకు పెడితే నాకు ఫ్రీడమ్ ఉండదని అనుకుని ఉండొచ్చు, క్వశ్చన్ చేస్తారని అనుకుని ఉండొచ్చు, తప్పు జరిగితే క్వశ్చన్ చేస్తారని అనుకుని ఉండొచ్చు, ఏదైనా కారణం కావచ్చు. బట్ ఇప్పుడు ఎవరు అనుభవిస్తున్నారు ఇవాళ అధికారాన్ని కోల్పోయి? 10 ఏళ్ళ తర్వాత అధికారాన్ని కోల్పోవాలి కేసీఆర్ నాయకత్వమే కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంకా 25 సంవత్సరాలు పరిపాలించాల్సినటువంటి నాయకత్వాన్ని వదులుకొని ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనం అనట్లేదు, కేవలం కేసీఆర్ మీద కోపం, కేసీఆర్ కుటుంబం పైన కోపం, ప్రజలు ఆయనకు ఎక్కువైంది, అట్లనే అభివృద్ధి కూడా చేయలేదు అని అనట్లేదు, చేయాల్సిన అభివృద్ధి జరిగింది, ఈయనకు ఎక్కువైంది ఒకసారి గుణపాఠం చెప్పాలని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు.
అవును సార్, ఒకటి అప్పుడెప్పుడో 2008లో రాజశేఖర రెడ్డి గారే మీకు ఇచ్చిన ఆఫర్ టీఎస్పీఎస్సీ మెంబర్, అదే అప్పుడు ఏపీపీఎస్సీ అనుకుంటా. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు అదే ఆఫర్ ఇచ్చినప్పుడు మీకు ఏమనిపించింది?
యాక్చువల్గా చైర్మన్ అని చర్చ వచ్చింది క్యాబినెట్లో ఒకనొక సందర్భంలో చైర్మన్ అనుకున్నారు. తర్వాత నేను ఒక్కసారి service commission member is a constitutional body, నాకు 11 ఏళ్ళ సర్వీస్ నేను వదులుకున్నాను, కేసీఆర్ గారు చెప్పారు కదా అని. ఎందుకంటే రెండు కోణాలు, ఒకటేమో తెచ్చుకున్నదే నీళ్ళు నిధులు నియామకాలు, నియామకాల్లో నేను భాగమవుతున్నాను కదా అని ఒక సంతోషంతో ఆ ప్రయత్నం నేను I accepted for that service commission member
ఓ, మీరిచ్చిన నినాదం కోసం మీరు దాంట్లో జాయిన్ అయ్యారు.
కోసమే, which is not suitable for me, అంటే నాకు సూటబుల్ కాకపోవచ్చు అది, బట్ ఆ నినాదాన్ని నిలబెట్టి వేలాది మంది నిరుద్యోగులకు న్యాయం చేస్తాం కదా అనేటువంటి కోణంలో నేను I was accepted for that.
మరి చైర్మన్ అనుకోని మెంబర్గా ఎందుకు మారిపోయారు?
తర్వాత ఇంకా ఏమో కేసీఆర్ గారికి తెలవాలి ఎందుకు చేంజ్ అయిందో. మళ్ళీ తర్వాత అన్నారు, మళ్ళీ చైర్మన్ చేస్తామన్నారు, అప్పుడు కూడా మాకు అవకాశం ఇవ్వలేదు. ఈ రోజు కూడా నేను సర్వీసులు ఉండేవాడిని, స్టిల్ నాకు ఇంకా 3 ఏళ్ళ సర్వీస్ ఉండే. So I lost my service.
ఇంకా
దానికి నాకు సర్వీస్కి సంబంధించినటువంటి వ్యక్తిగతంగా నాకు పెన్షను రాకుండా పోయింది. నేను మొత్తం సర్వీస్ చేయలేకపోయాను కాబట్టి వ్యక్తిగతంగా నాకు I lost it. ఆర్థికంగా కూడా చితికిపోయాము, రాజకీయంగా అవకాశాలు రాలేదు, సామాజిక పరంగా చూస్తే ప్రజల్లో ఒక మంచి పేరు ఉండొచ్చు, బట్ వ్యక్తిగతంగా ఎంతో నష్టపోయినప్పుడు కూడా ఒకే ఒక సంతోషం ఏంటంటే yes we are in Telangana state, Telangana రాష్ట్రం వచ్చింది, తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఈ రోజు కాకపోతే రేపైనా తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాల ఒక ఆత్మసంతృప్తి ద్వారానే మేము జీవిస్తున్నాం.
ఇప్పుడు సరే, Revanth reddy గారి పరిపాలన ఎలా ఉంది ప్రజెంట్ పాలిటిక్స్లోకి వచ్చేస్తే?
Revanth reddy గారు ఒక అప్పుడు చూసాం మనం, కేసీఆర్కి ఎవరు ఆపోనెంట్స్ అంటే బండి సంజయ్ గారు, Revanth reddy గారు కనిపించారు. ఒకానొక సందర్భంలో బండి సంజయ్ గారు బీజేపీ పోరాటం, తన యొక్క పాదయాత్ర ప్రత్యామ్నాయం బీజేపీ అనుకున్నారు. ఏ కారణం చేతనో మా పార్టీ అంతర్గతంగా బండి సంజయ్ గారిని పక్కకు పెట్టడం ద్వారా Revanth reddy గారు స్పేస్ దొరికింది.
బండి సంజయ్ గారు అట్లనే ఉండింటే Revanth reddy గారు స్పేస్ దొరికేది కాదు. Revanth reddy గారికి ఒక సింపతి ఉంది.
ఒకటి ఆ పాయింట్. బండి సంజయ్ గారిని ఆ రోజు పక్కన ఎందుకు పెట్టారు? కేసీఆరే కారణమా?
అట్లా ఉండదు. బట్ మా పార్టీలో ఉన్న కొంత మిస్ఇన్ఫర్మేషన్ కావచ్చు, మా అధిష్టానంకి సరైన సమాచారం చేరవేయలేదా, what ever the reason.
ఇప్పుడు నిజంగా ఆ రోజు అధ్యక్షుడైన కిషన్ రెడ్డి గారికి అధ్యక్షుడు కావటం ఇష్టం లేదు. బండి సంజయ్ గారిని తీసివేయటం క్యాడర్‌కి ఇష్టం లేదు. కానీ క్యాడర్‌తోని సంబంధం లేకుండా, ఆలోచనతో సంబంధం లేకుండా బండి సంజయ్‌ని ఎందుకు తప్పించారు?
కార్తీక్ అన్న ఈ ప్రశ్న నన్ను అడుగుతున్నాను కానీ ఈ ఏకంగా మీరు మోడీ గారిని అడిగి ఆన్సర్ దొరకదు.
<laughs>
మా అమిత్ షా గారిని ఆన్సర్ లేదు. ఎందుకు తీశారో మాకే తెలియదు, ఎందుకు తీసేశారో బండి సంజయ్కి తెలియదు, ప్రజలకు తెలియదు, మా అధిష్టానికి తెలియదు. జరిగిపోయింది, నష్టం జరిగింది. So whatever it maybe, మళ్ళీ ఆయన ఎంపీగా గెలవడం, ఆయన కేంద్ర మంత్రి కావడం, ఇక్కడ Revanth reddy గారు ముఖ్యమంత్రి కావడం, ఇవన్నీ జరిగిపోయినాయి. టకాజ కేసీఆర్ గారు ఇంటికి పోవడం, ఇవన్నీ జరిగిపోయినాయి.
<laughs>
నష్టం ఎవరిది అనేది పక్కకు పెడితే Revanth reddy గారు చరిత్రలో గొప్ప అవకాశం వచ్చింది.
హ్మ్.
యంగ్ ఏజ్లో
ఒకే ఒక సంఘటన, బండి సంజయ్‌ని పార్టీ ప్రెసిడెంట్ నుంచి తప్పించటం, Revanth reddy గారికి ఊతం రావటం.
100% ప్రజలు అనుకుంటున్నారు కదా. సో Revanth reddy గారికి దొరికినటువంటి గొప్ప అవకాశం, చారిత్రక అవకాశం అది. ఆయన ఆ అవకాశాన్ని, ఆ పొజిషన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో వ్యక్తిగతంగా నాకు కూడా బాగా తెలుసు ఆయన, బట్ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో he may not be known that much administrative skills, still has to learn. అంటే తనకున్నటువంటి చుట్టూ ఉన్నటువంటి కొటారి కావచ్చు, లేదా అధికారుల మిస్ఇన్ఫర్మేషన్ కావచ్చు, అధికారుల గైడెన్స్ ప్రాపర్ లేకపోవడం కావచ్చు, కొన్ని కొన్ని చారిత్రక ఈ మధ్య కాలంలో తప్పిదాలు జరిగినాయి. రైతు రుణమాఫీ వేశాడు, అందరికీ వేయలేదు, ఒక 40% ఇంకా పెండింగ్ ఉంది.
అవును. బెండింగ్ ఉంది.
రైతు బంధు మేలో ఇవ్వాల్సిన రైతు బంధు ఇవ్వలేకపోయిండు. పెంచింది పక్కకు పెట్టండి, 6 గ్యారెంటీలు పక్క ఉన్నాయే, 6 గ్యారెంటీలు దేవురెడుగు. ఉన్న 10,000 రూపాయలనే ఆయన మేల ఇవ్వాల్సిన రైతు బంధు ఇప్పటికి ఇవ్వలేదు. డిసెంబర్లో ఇవ్వాల్సింది ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇవాళ ప్రజలు అంత షార్ట్ పీరియడ్లో ఎందుకు వ్యతిరేకత వచ్చింది? కొన్ని అనవసరమైన నిర్ణయాలు. హైడ్రా ఈజ్ ఉద్దేశం మంచిదే కావచ్చు. హైదరాబాద్ని it's capital, lake of Hyderabad is lake city అంటాం.
హ్మ్.
హైదరాబాద్లో 2500 చెరువులు ఉన్నాయి, వాటిని బాగుపరచడం తప్పేం లేదు. వందల సంవత్సరాలు బాగుపరచలేం, రాత్రి రాత్రి Revanth reddy గారు బాగుపరచలేరు. కానీ దానికి ఒక ప్రజల్ని ఒక అవగాహన కల్పించి, ఇక ఇక్కడ మీ ఇల్లు ఇక్కడ బఫర్ జోన్లో ఉంది, మీ ఇల్లు ఎఫ్టీలో ఉంది, అప్పుడు ఎవరో కాలంలో పాతకాలంలో ఇచ్చారు, మీకు ఈ కాంపెన్సేషన్ ఇస్తాం, మీరు కాల్ చేయండి, లేదా ఇంకో మీకు ప్రత్యామ్నాయం చూపిస్తాం కన్విన్స్ చేసే ప్రయత్నం చేసి ఉంటే బాగుండే. రాత్రి రాత్రి ఈ ప్రపంచంలో మూడే బుల్డోజర్లు నడుస్తూ ఉన్నాయి. ఒకటి మా ఉత్తరప్రదేశ్లో మా యోగి గారు బుల్డోజర్ నడుపుతారు, తెలంగాణలో మా హైడ్రా కమిషనర్ గారు బుల్డోజర్ నడుపుతారు.
<chuckles> ఆ! హ్మ్.
ఏ కారణం దేనికి దానికైతే పాలస్తీనా అండ్ ఇజ్రాయెల్ వార్లో బుల్డోజర్లు నడుస్తూ ఉన్నాయి. వార్ నడుస్తుంది కాబట్టి అక్కడ ఇల్లు కూలుతున్నాయి.
హ్మ్. హ్మ్.
మూడే ప్రాంతాల ప్రపంచం ఇల్లు కూలినాయి.
హ్మ్.
ఒకటి ఇజ్రాయెల్, రెండు ఉత్తరప్రదేశ్లో యోగి గారు, మూడు తెలంగాణలో Revanth reddy గారు.
హ్మ్. హ్మ్.